హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో శ్రీమతి తులసి భాను గారు రాసిన జ్ఞాపకం కథ విందాం. మరిక కథలోకి వెళ్దామా? సౌమ్య బస్టాప్లో బస్ కోసం చూస్తుంది. అలా రోజూ అలవాటే. ఆ రోజు ఒక అబ్బాయి ఫుట్పాత్ కింద నుంచి నడుచుకుంటూ తననే చూసుకుంటూ వెళ్ళాడని సౌమ్యకు అనిపించింది. సౌమ్యకు ఆసక్తికరంగా అనిపించింది. కానీ కాసేపటికి మర్చిపోయింది. మళ్లీ మర్రోజు ఆ అబ్బాయి తననే చూసుకుంటూ వెళ్ళాడని అనిపించింది. అరే భలే ఉందే ఈ భావన అనుకుంది. రోజూ ఆ అబ్బాయి తననే చూస్తూ వెళ్లటం సౌమ్యకు సరదాగాను బావున్నట్లుగాను అనిపించడం ఇలా ఇద్దరికీ అలవాటుగా మారింది. ఆ రోజు సౌమ్య బస్టాప్లో అడుగు పెట్టబోయింది. ఎదురుగా బస్టాప్ బల్ల మీద ఆ అబ్బాయి కూర్చొని ఉండటం చూసింది. సౌమ్యకి ఆశ్చర్యంతో చిరుభయంతో అడుగు ముందుకు పట్టలేదు. అతనే నెమ్మదిగా లేచి సౌమ్య దగ్గరికి వచ్చి, మీకు ఇబ్బందిగా ఉందంటే నేను వెళ్ళిపోతాను అన్నాడు చిన్న గొంతుతో. నాకేమిబ్బంది, అయినా ఎందుకు ఇబ్బంది అంది తెచ్చిపెట్టుకుంటున్న ధైర్యంతో. సరే, మరి నా పేరు శేఖర్, మీ పేరు తెలుసుకోవచ్చా అడిగాడు. అతని వైపు ఓసారి చూసింది చిరుకోపంగా. ఏమైందో కానీ అప్రయత్నంగా నా పేరు సౌమ్య అని చెప్పేసింది. అతను చిన్నగా నవ్వాడు. నవ్వితే చాలా బావున్నాడు అని అనుకుంటూ తను బదులుగా నవ్వింది. మీరు నవ్వితే చాలా బావున్నారు అన్నాడు చిలిపిగా. అమ్మో, నా మనసులో మాట చదివేస్తున్నాడే అనుకుంది సౌమ్య. అలా రోజూ ఇద్దరికీ కబుర్లు నడుస్తున్నాయి. ఓ రోజు సౌమ్య బస్టాప్లోకి రావడం ఆలస్యమైంది. వర్షం మొదలైంది. అరే శేఖర్ రాలేదే, ఇవాళ వస్తాడా రాడా అని అనుకుంది. శేఖర్ ఒక గొడుగుతో నడిచి వచ్చాడు. రా అని సౌమ్యకు చేతితో సైగ చేశాడు. వెళ్లాలా వద్దా అని తేల్చుకోలేకపోతుంది. రా అని అతను మళ్లీ చేత్తో పిలిచాడు. సౌమ్య వెళ్ళింది. గొడుగు కింద ఇద్దరూ అడుగులు కలిపి నడుస్తున్నారు. ఈ సంఘటన ఇద్దరికీ నచ్చింది. చిటపట చినుకులు పడుతూ ఉంటే అనే పాట ఇద్దరి మస్తిష్కంలోకి గుర్తొచ్చింది. ఇద్దరూ ఒకరివైపు ఒకరు చూసుకుంటే మధురమైన అనుభూతి కలుగుతుంది. గొడుగు మీద వాన చినుకులు, చిరు సంగీతం, మనసులోని ప్రేమ తాలూకు దివ్యభావన ఇద్దరిని జీవితంలో అతి మధురమైన క్షణాలను అనుభవించేలా చేస్తున్నాయి. సౌమ్య, నీ చదువు నా చదువు పూర్తయ్యాక మనిద్దరం మన భవిష్యత్తు గురించి ఏం ఆలోచించుకుందాం అడిగాడు ప్రేమగా శేఖర్. అది విన్న వెంటనే తల్లి, తండ్రి, అన్నయ్య గుర్తొచ్చారు సౌమ్యకి. కొంచెం భయం వేసింది, తన ప్రేమ విషయం వాళ్ళకి చెప్పడం ఎలాగా అని. అయితే వెంటనే గొడుగు నీడలో నుంచి బయటికి వచ్చేసింది. ఏ దారిలో అయితే వచ్చిందో అదే దారిలో మళ్లీ వెనక్కు అడుగులు వేస్తూ వెళ్తుంది. సౌమ్య సందేహంలో ఉంది అని అర్థమైంది శేఖర్కి. సౌమ్య వెనకాలే వెళ్లి సౌమ్యని విసిగించదలుచుకోలేదు. అదే రోజు రాత్రి తల్లికి తన ప్రేమ విషయం చెప్పి తండ్రిని ఎలాగైనా ఒప్పించమని కోరింది సౌమ్య. నేనే ఒప్పుకోను, ఇంకా నాన్నను నేను ఒప్పించడమేంటి అంది వాళ్ళమ్మ.
అమ్మా, శేఖర్ మంచివాడు అని తల్లిని ఒప్పించబోయింది సౌమ్య. అంతా పడగదిలో నుంచి విన్న తండ్రి వచ్చి సౌమ్యతో నిక్కచ్చిగా చెప్పాడు. నా స్నేహితుడు విఠల్ కొడుకుతో నీ పెళ్ళని ఎప్పుడో నిశ్చయమైంది. ఇప్పుడు నీ పిచ్చి ప్రేమగోలే ఏంటి అని. నాన్న, ఈ విషయం నాకు తెలియని కూడా తెలీదు. పైగా శేఖర్ చాలా మంచబ్బాయి. మీరొకసారి అతన్ని కలిసి మాట్లాడండి. మా చదువులయ్యాకనే మా పెళ్లి అంది సౌమ్య. తండ్రి సౌమ్య చెంప చెల్లుమనిపించాడు. నీ సలహాల్లేందే నీ పెళ్లి చేయటం నాకు చేతగాదా? నోర్మూసుకుని ప్రేమ గీమా అనకుండా పడుండు అని శాసించాడు. మళ్లీ బస్టాప్కు వెళ్లలేదు సౌమ్య. అప్పట్లో మొబైల్ ఫోన్లు కూడా లేవు. 2 ఏళ్ల తర్వాత సౌమ్యకు పెళ్లైపోయింది వేరే అతనితో. జీవితంలో ఎప్పుడు సౌమ్య వర్షం తగ్గేంత వరకు షాపింగ్ మాల్స్లో ఎదురుచూస్తూ, మార్కెట్లలో ఎదురుచూస్తూ ఉంటుంది తప్ప గొడుగు మాత్రం వాడలేదు కదా, గొడుగును ముట్టను కూడా ముట్టలేదు. గొడుగు సౌమ్యకు ఒక మర్చిపోయినా మర్చిపోవాల్సిన మధురమైన జ్ఞాపకం, ఒక చేదు జ్ఞాపకం, ఒక ముల్లులాగా గుచ్చుకుని నొప్పి కలిగించే జ్ఞాపకం. కొన్ని ప్రేమ జీవితాలు ఇలా విఫలమే, బాధను పంచుతూ బాధను పెంచుతూ. ఇలాంటి మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.